కొత్త కొత్తగా పెట్టేవాళ్ళు ఎందుకంటే ఉత్సాహపడుతున్నారు, అదే ఇందులో కూడా వద్దాము అనుకుని. అయితే ఎటువంటి ఎంత పెట్టుబడి శాతంతో మొదలు పెట్టచ్చు, ఎంత స్థలం ఉంటే సరిపోతుంది మనకి?
ఎస్, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు అని అంటే ఆయన సొంతగా చేసుకుంటాడా లేకపోతే ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుంటాడా? ఇప్పుడు ఒక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకున్నాక మినిమం ఒక పదివేల రూపాయలు ఇస్తే కానీ ఆ ఎంప్లాయ్మెంట్ ఒక్క పర్సన్ రాడు. మీరు పది మేకలు పెడతారా వంద మేకలు పెడతారా దాన్ని బట్టి మనం ఎంప్లాయ్మెంట్ను సెట్ చేసుకుంటాము. ఓనర్స్ చేసుకుంటేనేమో రెండో మూడో ఐదో పదో తోటి కూడా మేకల ఫామ్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఇంతనే ఉండాలని ఏం లేదు. ఎవరైతే మనం ఒక మనం ఒక బిజినెస్ ట్రెండ్లో చేసి మనం ఒక ఫామ్ సెటప్ చేసి ఒక నలుగురు ఎంప్లాయ్మెంట్ని పెట్టుకొని ఒక వందనో యాభయో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఎంప్లాయ్మెంట్ని పెడితే కనీసం మనం ఇరవై ఐదు ముప్పై నుండైనా మనం స్టార్ట్ చేస్తే బెస్ట్ అని చెప్తుంటా. ఐదింటిని రెండింటిని మూడింటిని పెట్టుకున్న వాళ్ళ ఫట్మన్ ఏదో ఒక రీజన్ ఒకటి చనిపోయింది అంటే అక్కడికి ఆయనకు కాళ్ళు గుంజిపోతాయి. అరే ఐదింట్లో ఒకటి చచ్చిపోతే మనం వంద పెడితే ఎన్ని చచ్చిపోవాలన్న క్వశ్చన్ చేసుకుంటాడు ఆయన. అట్లా కాకుండా యా ఇది షార్ట్ టైంలో డెవలప్ కావాలంటే ఎంప్లాయ్మెంట్ పెట్టుకున్నప్పుడు మీరు ఒక ఇరవై ఐదు ముప్పై నుండి అయినా చేయకపోతే అది మేకల ఫామ్ లాగా కూడా అనిపించదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదని నేను క్లియర్గా చెప్తాను.
డైలమాలు ఉంటారు.
సో కొత్తగా వచ్చేటోళ్ళకి నేను ఒకటే సలహా, మీరు తొందరపడకండి. డబ్బున్నా బ్యాంక్ లోన్ అయినా ఇంకేదున్నా కూడా అడావిడిలో పోతే ఏమున్నా తొందరపడేది ఏముంది, రాత్రి రాత్రి పోయి నాలుగు వందల మేకలు కావాలంటే ఒక అంగట్లో పోయి తీసుకురావచ్చు, అది ఇష్యూ కాదు. మనము మేకలు తెచ్చే లోపలనే ప్రాపర్ హౌసింగ్ సెటప్ చేసుకున్నామా, షెడ్ల నిర్మాణం కరెక్ట్ చేసుకున్నామా, ఈక్వల్గా హౌసింగ్తో పాటు మనకు ఈ మనకు ఇన్ని మేకలకు కావాల్సిన మేతలు సెటప్ చేసుకోవాలి. ఎండు మేతలు అక్కడ తెచ్చిపెట్టుకోవాలి సీజన్లో. ఇప్పుడు మిగతా టైంలో మనం పచ్చి మేతలు, మేక ఇట్లా లారీలకి వెళ్ళి ట్రక్కులకి వెళ్ళి దిగుతూనే దానికి మేత కావాలి. ఆ రెండింటిని రెడీగా పెట్టుకొని మనం వాళ్ళకి దిగాలి.
ఓకే,
చాలా మంది కూడా తొందరపాటు ఏదో అనుకుంటారు, ఏదో అయిపోతుంది హాఫ్ నాలెడ్జ్లో దిగడం. నేను కూడా అట్లనే దిగినా కానీ ఛాలెంజింగ్లో దీంట్లో నిలదొక్కుకోవాలని చెప్పి ఇబ్బంది పడి సక్సెస్ అయినాం మనం. సో నేను అనేది ఏంటంటే ఒక ఫెయిల్యూర్ ఫార్మరు సక్సెస్ ఫార్మర్ దగ్గరికి మీరు పోండి అని చెప్తాం. చాలా మంది చెప్తుంటారు ఫెయిల్యూర్ ఫార్మర్ దగ్గర కూడా పోండి అని అంటే ఫెయిల్యూర్ ఫార్మర్ ఎందుకు ఫెయిల్ అయిండో ఆయన ఆయన మనసులో ఉన్న చెప్పడు.
చెప్పండి.
ఆయన వ్యక్తిగత తప్పిదమున్నా కూడా ఏమవుతుందంటే నేను ఎందుకు ఫెయిల్ అయినా అరే మేకల్లోడు మేకలను మంచిగా ఇప్పియలేడు, లేకపోతే ఎంప్లాయ్మెంట్ మీద దొబ్బుతాడు, లేకపోతే అమ్ముడు పోకన్నా దొబ్బుతాడు. రీజన్స్ వేరే ఉంటాయి. అక్కడ జరిగిన ఆయన ఎందుకు ఫెయిల్ అయిందో రీజన్ వేరే ఉంటుంది, ఆయన చెప్పేది ఒకటి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫెయిల్యూర్ ఫార్మర్ దగ్గరకు పోకండి. డెఫినెట్గా మీకు కొత్తగా పోయేటోళ్ళకి డిస్కరేజ్ వస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. సక్సెస్ ఫార్మర్ అంటే ఒక మహేందర్ రెడ్డి అని కాదు, నా అట్లాంటి వాళ్ళని సక్సెస్ అయిన వాళ్ళని ఇంకా నలుగురిని చూసి ఎస్ నేను చేయగలుగుతా, ఇది ఇట్లా ఉంటుందంట అని చెప్పి ప్రాపర్ నాలెడ్జ్ తీసుకుని వాళ్ళకు రామని నేను క్లియర్గా చెప్తాను. ఇక
సార్ ఇందులో అంటే ఇది ఇప్పుడు నేను బయట చూసి నా పర్సనల్గా ఒక ప్రశ్న అడుగుతున్నా, ఎందుకంటే మనం ఇట్లాంటి స్టోరీస్ తీస్తున్నాము బయట. ఈ మధ్య ఏంటంటే సోషల్ మీడియాలో కొన్ని కొన్ని వేరే ప్రైవేట్ ఛానల్ అంటే ఇక్కడ చూసినా లక్షల్లో ఆదాయం, కోట్లలో ఆదాయం, అంటే ఎంతవరకు ఇది నిజము? అంటే ఒకవేళ నిజంగా లక్షలు వచ్చే అవకాశం ఉందా, లేక మంచి మనము స్వయం తృప్తిగా సంతృప్తిగా బతికేంత ఉంటుందా?
ఇప్పుడు ఈ ఈ ఇష్యూలో మీకు కూడా తెలుసు, యూట్యూబ్లో ఒక ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత ఎంతమంది నిజం చెప్తున్నారు, ఆ ప్రోగ్రామ్ ఎంతవరకు నిజం ఉన్నది, లక్షల కోట్ల అది తర్వాత సంగతి అని నా దగ్గరికి వీకెండ్లో సాటర్డే వచ్చిన వాళ్ళకు ఉన్న నిజం నేను ఏం తీసుకున్నానో, నా దగ్గర ఎంత మిగిలిందో, నాకు ఎంత సంపాదన ఉందో కళ్ళకద్దినట్టు వాళ్ళకి చెప్తా. కాబట్టి ఎస్ ఆయన డెఫినెట్గా ఒక అనలైజ్కి వస్తాడు. ఇంటికి పోయిన తర్వాత అరే మనం ఏదో కళ్ళలు కానీ పోయినాం యూట్యూబ్ చూసి మహేందర్ రెడ్డి దగ్గర పోతే ఇంతకు గింతనే వస్తుంది అని అంటే నేను అట్లా నేను నాకు ఎక్కువ వస్తే తక్కువ చూపెట్టి చెప్పేది ఉండదు, తక్కువ వస్తే ఎక్కువ హైఫై చేసి చూపెట్టేది ఉండదు. కాబట్టి యావరేజ్గా ఏంది అని అంటే మీరు ఎవరికైనా కూడా డైరెక్ట్ నేను ఆన్సర్ చేయగలుగుతా. ఒక వందల వంద మేకలతోటి మీరు ఫామ్ చేస్తే after completion of two years దీనికి చేస్తుంటే చేస్తుంటే నెట్ నెట్ ఇన్కమ్ రావడానికి ఆల్మోస్ట్ మీకు రెండేళ్ళు one and half to two years పడుతుంది.
రెండు నెలలు పడుతుంది.
నాకు ఎక్కువ పట్టింది కాబట్టి అప్పుడు నాకు ప్రాపర్ నాలెడ్జ్ లేక ఇన్వాల్వ్ అయినా కాబట్టి ఇప్పుడు నాకు నాలెడ్జ్ తీసుకొని నేను వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నా కాబట్టి ఓ ఏడాదిన్నరలో డెఫినెట్గా మీరు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఏంది అని అంటే అప్పుడు చెప్పేది ఒకటే ఒకటి ఏంది అని అంటే మనకు ఒక ఒక వంద మేకలను పెడితే after one and half year కానీ ఆఫ్టర్ టూ ఇయర్స్ కానీ మీరు డెఫినెట్గా ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు పర్ మంత్ అన్ని ఖర్చులు బొంగ కూడా ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా ఓనర్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళు ఓన్గా చేసుకుంటే they will get one lakh also.
ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యి
దీంట్లో మ్యాక్సిమం వంద మేకల మీద per year per per month ఒక లక్ష రూపాయలు తీసుకోవచ్చు.
రైట్,
లేదనంటే తక్కువ తక్కువ ఒక యాభై అన్నా మనకు రావాలి, వర్కౌట్ కనబడుతుంది.
అన్నీ బోను
ఈ యాభై కూడా వస్తలేదు అని అంటే ఏదో మిస్టేక్ జరుగుతున్నట్టు నేను ఫీల్ కావాల్సింది మీరు.
మిస్టేక్ అవుతున్నట్టు.
యా,
ఈ కొత్త రంగంలో వచ్చేవరకు చివరికి ఒక సలహా ఏమని ఇస్తారు సింపుల్గా?
కాన్ఫిడెన్షియల్గా ఈ ఫామ్లకు రావాలి కానీ ఒకటే ఛాలెంజ్ చేయాలి, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ పని అట్లనే ఉంటుంది. మొన్న ఏం చేసినాం, నిన్నేం చేసినాం, ఈ రోజు ఏం చేసినాం, రేపు ఏం చేస్తాం, ఎల్లుండి నెక్స్ట్ వన్ ఇయర్ వరకు దానికి తిండి తినబెట్టాల్సిందే, నీళ్ళు దాపాల్సిందే, అది కంటనే ఉంటాయి, పిల్లల పోషణ చేయాల్సిందే, ఫాడర్స్ డెవలప్ చేయాల్సిందే, డ్రై ఫాడర్స్. ఒక్క రోజులో ఇది అయిపోతుంది. ఇక agriculture లాగా మూడు నెలల పంట తీసినాక వన్ మంత్ బ్రేక్ వస్తుంది అనేది ఇలా బ్రేక్ అనేది ఉండదు. ఈ సైకిల్ అట్లా నడుస్తుంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు వీళ్ళకి ఇన్వాల్వ్మెంట్ చేసి నేను చేయగలుగుతానా మూడు వందల అరవై ఐదు రోజుల వరకు, నా వాళ్ళు ఎవరైనా చేస్తారా, ఎంప్లాయ్మెంట్ అట్లాంటి వాళ్ళు దొరుకుతారా, కొంచెం ఆచితూచి అడిగేమని నేను అదొకటి క్లియర్గా చెప్పగలుగుతా.
అమూల్యమైన సమయం ఇవ్వడంతో పాటు మీ ఎక్స్పీరియన్స్ నుంచి మా కొన్ని చూసే వాళ్ళందరూ కూడా టిప్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎస్ సార్, రైట్ సార్, నమస్తే నమస్తే.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.